పేదరికం తన మేధస్సుకు తెలివితేటలకు ఏమాత్రం అడ్డుపడదని నిరూపించాడు కాకినాడ జిల్లాకు చెందిన విద్యార్థి తిరుమలనేడి సాయి. తనదైన శైలిలో గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ గెలుచుకున్నాడు. ఏం తయారు చేశాడు ఆ విద్యార్థి ఒకసారి చూద్దాం. ఇక మనలో ఒక రకమైన పట్టుదల ఉంటే పేదరికం మనకి అడ్డుపడుతుందా? కొన్ని కొన్ని సందర్భాల్లో అడ్డుపడతాయని కూడా చెప్పుకోవచ్చు. అటువంటి అనేక ఘటనలు ఎదుర్కొని కుటుంబం పరిస్థితులు అంతంత మాత్రంగా ఉన్న తనలో ఉన్న మేధస్సు ప్రపంచానికి ఉపయోగపడాలి, దేశానికి ఉపయోగపడాలి, రాష్ట్రానికి ఉపయోగపడాలి, మన పుట్టిన ప్రాంతానికి ఉపయోగపడాలి అనే విధంగా కాకినాడ జిల్లా తునిపట్నానికి చెందిన తిరుమలనేడి సాయి కంకణం కట్టుకున్నాడు. దాదాపుగా గత ఐదు సంవత్సరాలుగా అనేక వస్తువులు నూతనంగా కనిపెట్టడం, అక్కడ ఉన్న వారందరికీ అందజేయడం, ఇలా తనదైన శైలిలో అనేక వస్తువులు కనిపెట్టాడు. మనం చూస్తున్నాం ప్రస్తుతం సాయి నివాసంలో మనం ఉన్నాము. అనేక వస్తువులు తుని పట్టణానికి చెంది, ముఖ్యంగా రోడ్డుపై ఉండే చిరు వ్యాపారులు, కాఫీ హోటల్లో ఎవరైతే ఉన్నారో వారికి విద్యుత్తు లేకుండా ప్రత్యేక బల్బులు కనిపెట్టడం, ఆ వెలుగుల ద్వారా ఆ వేడి ద్వారా మరలా బ్యాటరీ రీఛార్జ్ అయి వెలగడం, ఇలా అనేక వస్తువులకు రూపకల్పన చేశాడు. తాజాగా గత రెండేళ్ల కిందట మరొక దానికి శ్రీకారం చుట్టాడు. భారతదేశంలోనే అతి చిన్న వాషింగ్ మిషన్ కు శ్రీకారం చుట్టాడు. దీంతో Guinness book of record India కైవసం చేసుకున్నాడు. ఈ సందర్భంగా అక్కడ మాట్లాడుతున్నాడు, చూద్దాం. మట్టిలో మాణిక్యం సాయి తిరుమలనేడి అంటే మనలో దాగి ఉన్న ప్రతిభ ఉంటే మనం గొప్ప గొప్ప వాళ్ళం అవసరం లేదు, మట్టిలో మాణిక్యాలే ప్రతిభావంతులుగా ఉంటున్నారనడానికి నిదర్శనంగా ఈ సాయి తిరుమలనేడి కాకినాడ జిల్లాకు సంబంధించిన విద్యార్థి అని చెప్పుకోవచ్చు. అనేక పరికరాలు, ముఖ్యంగా సమాజానికి ఉపయోగపడే అనేక పరికరాలు తయారు చేసి ఉచితంగా ఆ సంబంధించిన దుకాణదారులకు కానీ వ్యాపారులకు కానీ అందించి, ముఖ్యంగా విద్యుత్ తయారు తయారు తక్కువ వచ్చే పరికరాలు, ఇలా అనేక రకాల పరికరాలు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో సాయి తిరుమలనేడి అనేక వస్తువులు తయారు చేశారు. తాజాగా ఇండియాకి సంబంధించి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ ఏదైతే washingmachine ఉందో ఈ భారతదేశానికి సంబంధించి అతి చిన్న washingmachine తయారు చేశాడు విద్యార్థి. దీంతో గిన్నీస్ బుక్ సంబంధించి రికార్డ్ కొట్టాడు. సంబంధించిన సర్టిఫికేట్ కూడా అధికారికంగా గిన్నీస్ బుక్ సంస్థ పంపించింది. ప్రస్తుతం మనం ఆ నివాసంలో ఉన్నాం. చెప్పు, ఈ ఎలా తయారు చేసావు, ఏంటి ఆ సామాగ్రి ఏంటి?
ఆ! గతంలో ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్‌కి అటెంప్ట్ చేశాను sir. World smallest washing machine, world smallest air cooler తయారు చేశానండి. దానికి గుర్తిస్తూ ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ అనేది వచ్చింది. అలాగే తర్వాత ఇంకా ఇది ఇక్కడితో ఆగకూడదు అని చెప్పేసి మనం ప్రయత్నం అనేది ఇంకా ముందుకెళ్ళాలని చెప్పేసి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్‌కి ట్రై చేశానండి. ఈ ఈ గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్‌కి వచ్చేసి వరల్డ్ స్మాలెస్ట్ washingmachine తయారు చేశాను. అంటే ప్రపంచంలోనే అతి చిన్న washingmachine తయారు చేశాను. దాన్ని గుర్తించి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ రావడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఇది తయారు చే- ఇది నాకు కనీసం రెండు సంవత్సరాలు బట్టి కష్టపడుతున్నానండి. ఫస్ట్ అటెంప్ట్ వచ్చేసి ఫెయిల్ అయ్యింది. సెకండ్ అటెంప్ట్ వచ్చేసి దాని తాలూకు వచ్చిన my minus points అన్నీ నోట్ చేసుకొని దాన్ని రెక్టిఫై చేస్తూ మళ్ళీ అటెంప్ట్ చేస్తూ ఈసారి వచ్చింది అండి. నా నాకు నా కుటుంబానికి చాలా సంతోషంగా ఉంది.
ఎలా ఉంది మరి మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన నువ్వు వీటిని తయారు చేయడానికి కానీ నీ ఎడ్యుకేషన్ కానీ ఎలా సాగుతుంది నీ జీవితం?
అంటే ఏదో సాధించాలని చెప్పేసి ఒక సంకల్పం అయితే ఉందండి. బట్ అంటే కష్టపడే తత్వం ఉండి, ఆలోచించే తత్వం ఉండి కూడా ఫైనాన్షియల్ నీడ్ వల్ల ఎన్నోసార్లు అడుగు వేయాల్సి వచ్చిందండి. ఇది గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్కి రెండు సంవత్సరాలు కష్టపడ్డంలో maybe more than seventy percent amount కోసమే కష్టపడ్డానండి. అంటే ఇది రెండు సంవత్సరాల జర్నీ అనేది ఎలాంటి ఇన్కమ్ లేకుండా దీనిపైనే ఉండడం వల్ల, ఈ ఆదాయం పరంగా ఏమీ లేకపోవడం వల్ల నాకు చాలా ఇబ్బంది కలిగింది. అది భవిష్యత్తులో అంటే ఫైనాన్షియల్ నీడ్ అనేది ఒకటి సమస్య కింద మారిపోయిందండి. మేబీ మిడిల్ క్లాస్ కుటుంబం వాళ్ళందరికీ కామన్ థింగే. బట్ నేను ఇంకా గిన్నిస్ రికార్డ్తో ఆగకూడదు, మన తునికి, మన తుని నియోజకవర్గానికి ఇంకా మంచి పేరు తీసుకొస్తానండి. దానికి ఫైనాన్షియల్గా నీడ్ ఎవరైనా కల్పిస్తే కనుక ఖచ్చితంగా నేను ఇంకా మంచి పేరు అనేది తీసుకొస్తానండి.
ఎలా ఉంది? తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఎలా ఉంది మీ అబ్బాయికి గిన్నీస్ అవార్డు వచ్చింది, మీ ఆనందం ఎలా ఉంది ఏంటి అసలు?
చాలా సంతోషంగా ఉంది.
ఇంట్లో ఎలా ఉంటాడో, చదువుతాడా అసలు? మొదటి నుంచి ఈ అలవాటు ఎలా వచ్చింది మీ అబ్బాయికి?
ఆరో సంవత్సరం చిన్నపిల్లప్పటి నుంచి కూడా అండి ఇదే తయారు చేస్తా ఉంటాడండి.
ఉమ్, ఉమ్,
వద్దని కూడా చెప్పేవాళ్ళమండి.
ఉమ్,
అయినా మానేవాడు కాదండి.
ఉమ్,
ఆ తయారు చేసి ఇంక ఇదే ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించాడండి అబ్బాయి.
ఉమ్. ఏంటి మీ అబ్బాయికి మరి గిన్నీస్ రికార్డ్ వచ్చింది, ఏమంటారు మీరు?
ఏమనలేదు.
ఆ,
అంటే ఆడు చూడటమే ఇంక నేను ఇది మాటలు రావట్లేదు నాకు.
ఉమ్. చాలా సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉంది. మా.
మీ మనవడి గురించి ఏం చెప్తారు మరి రికార్డు?
నేను చెప్తానండి బాబు.
ఆ, ఏమనిపిస్తుంది మీ మనవడిని చూస్తుంటే?
నాకు నాకు చాలా సంతోషం అండి. దేవుడి కృపావరం అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు ఇచ్చిన బహుమానం అండి దేవుడు. అదైతే చిన్నప్పుడు కూడా చిన్న చిన్న వైర్లు అవి తెచ్చి ఆ ఇంట్లో పెట్టుకుని ఏదో ఏదో చేసేవాడండి చిన్నతనంలో కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము వాళ్ళ నాన్న వాళ్ళ తల్లిదండ్రులు ఎందుకురా ఇవన్నీ నన్ను పారేసిన టైం కూడా ఉందండి.
ఉమ్,
ఆ పాత కొట్లో కూడా తెచ్చిన టైం ఉన్నదండి బాబు.
ఉమ్,
మరి దేవుడు మరి ఇంత ప్రయోజకుని చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి.
ఉమ్.
మరి ప్రభుత్వం వారు గుర్తించి మరి ఆ బిడ్డకి మంచి ఉపాధి కలుగ చేయాలని తల్లిదండ్రులు మరి తండ్రి కష్టపడలేకపోతున్నారండి. మరి ఎప్పుడు కూడా మాకు చిన్న కాఫీ హోటల్ పెట్టుకునే మేము బ్రతికేవాళ్ళం, మధ్యతరగతి కుటుంబం అండి. మరి వాళ్ళ నాన్న ఏం చేయలేకపోతున్నాడు. తల్లిదండ్రులు పెంచుకోవాలా, యవనస్తుడు మళ్ళీ వివాహం అవ్వాలండి. మరి ఆ ఆ కుటుంబాన్ని కూడా ఆడు దిద్దుకోవాలి కనుక మంచి ఉపాధి ప్రభుత్వాన్ని కల్పించాలని ప్రభుత్వానికి కోరుకుంటున్నానండి. దేవుడికి వందనాలు.
ఇది మొత్తానికి కుటుంబ సభ్యులు అంటే సాధారణ కుటుంబం, మిడిల్ క్లాస్ లేక లేని కుటుంబంలో జన్మించిన అనేక మంది అనేక పరికరాలు కానీ ఒక కొత్త విధానంలో దేశానికి కానీ ప్రపంచం గర్వించదగ్గ విషయాలు తయారు చేయాలన్నప్పటికీ వాళ్ళకి ఫైనాన్షియల్ సోర్స్ లేక కూడా వెనకం చేస్తున్న పరిస్థితులు నెలకొంటున్నాయి.
అవును. అవును.
ఈ నేపథ్యంలో మట్టిలో మాణిక్యంగా భారతదేశానికి సంబంధించి గర్వించే విధంగా అనేక పరికరాలు ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన విద్యార్థి సాయి తయారు చేశాడు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా కాస్త ఉపాధి కల్పించినట్లయితే మరింత ముందుకు వెళ్ళే అవకాశం ఉందని కుటుంబ సభ్యులు కూడా కోరుతున్నారు. news eighteen తరపున కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేద్దాం. సూర్యప్రకాష్, news eighteen ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.